ఓం నమః శివాయ. ముఖ్యంగా పెళ్ళి, ఆడపిల్లలకి పెళ్ళి అవ్వడం అనేది రానున్న శ్రావణ మాసం. పెళ్ళి కావలసిన అమ్మాయిలు ముఖ్యంగా మీకు నచ్చిన అబ్బాయితో marriage అవ్వాలన్నా మీకు ఖచ్చితంగా మంచి వరుడు ఎత్తుక్కుంటూ వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలన్నా ఈ శ్రావణ మాసంలో ఒక ప్రత్యేకమైన ఒక శాస్త్రం. అది ఏంటంటే, మూడు మంగళవారాలు మీరు స్వయంగా గోరింటాకు తెచ్చి దాన్ని గ్రైండ్ చేసి లేదా మిక్సీ పట్టి అరిటాకు లేదా తమలపాకు ఈ రెండిటిల్లో ఐదు మందికి చిన్న పిల్లలు, వాళ్ళ ఏజ్ ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి ముఖ్యంగా మూడు, ఐదు, తొమ్మిది ఈ నంబర్స్లో ఎంతమందికైనా చిన్నపిల్లలకి పర్వాలేదు. ముగ్గురు కావచ్చు, ఐదు మంది కావచ్చు, తొమ్మిది మంది కావచ్చు. మీరు మీ చేతులు గుండా గ్రైండ్ చేసిన గోరింటాకు లేదా మిక్సీకేసిన గోరింటాకు తీసుకొని ఒక చిన్న తమలపాకు కానీ లేదా అరిటాకు కానీ ఏదైనా పర్వాలేదు, అందులో గోరింటాకు పెట్టి దానిపైన ఒక మల్లె పువ్వు పెట్టి మీ చేతి గుండా పిల్లలకి దానం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఇయర్ వచ్చే శ్రావణ మాసం కల్లా మీ marriage అయిపోతుంది. వీలునంత వరకు దీన్ని పాటించడానికి చూడండి. మూడు మంగళవారాలు. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఒక మంగళవారం ఏదైనా ప్రాబ్లం అయితే నెక్స్ట్ మంగళవారం చేయొచ్చు. ఇది చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేసి చూడండి. స్వస్తి.